చూడలేరా కనులారా సాయిని, అదిగో చూడలేరా భక్తభూపాలుని, ఇదిగో చూడలేరా షిరిడి సాయిని. చూడలేరా కనులారా సాయిని, అదిగో చూడలేరా భక్తభూపాలుని, ఇదిగో చూడలేరా షిరిడి సాయిని. సాయిరామ నీ దివ్య మంగళ రూపము అజ్ఞానులు నిను కలలో చూసిన చాలు, పాపాత్ములు నిను తలచిన చాలు, వారిపై కోపము మాని దయ చూపెదవు. చూడలేరా కనులారా సాయిని, అదిగో చూడలేరా భక్తభూపాలుని, ఇదిగో చూడలేరా షిరిడి సాయిని. ఏ దిక్కున చూసిన నీ రూపమే సాయి, కనులు మూసిన తెరిచిన నీ రూపమే సాయి, మా మనసంతా నిండిన నీ రూపము మరువగలమా జీవమున్నంత కాలము సాయి. చూడలేరా కనులారా సాయిని, అదిగో చూడలేరా భక్తభూపాలుని, ఇదిగో చూడలేరా షిరిడి సాయిని.